హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సమీరా కోపంతో శరణ్య దగ్గరికి వచ్చి, ఏంటి నా దర్శన్ని సొంతం చేసుకోవాలని చూస్తున్నావా? అది ఎన్నటికీ జరగదే. దర్శన్ నావాడు, దర్శన్ నీ సొంతం అవుతాడని ఊహించుకోకు, కలలు కనకు, అర్థమైందా శరణ్య అని అనేసరికి ఇక శరణ్య కోపంతో సమీరా చెంప పగలగొట్టగానే, ఏంటే నా భర్తను పట్టుకొని ఎన్ని మాటలంటావే, ఇంకోసారి అదే నాలుకతో అలా అంటే పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చెప్తాను. ఏంటి శరణ్య నాకే వార్నింగ్ ఇస్తున్నావా? ఆగు, ఈ నన్ను కొట్టావు కదా, దర్శన్కి చెప్తాను, దర్శన్ నీ తాడో పేడో సంగతి చెప్తాడు. ఇక సమీరా ఏడ్చుకుంటూ దర్శన్కి ఫోన్ చేసి, దర్శన్ నీ భార్య నన్ను చెంప మీద కొట్టింది, నేను చాలా బాధపడ్డాను, అసలు ఏమన్నానని నా మీద ఇంత పౌరుషం చూపెడుతుంది, నాకు బ్రతకాలని లేదు దర్శన్, చావాలనుంది. సరే దర్శన్, నీ భార్యతో హ్యాపీగా లైఫ్ టైం జీవితాంతం హ్యాపీగా ఉండు, ఇక నేను మీ మధ్యలో ఉండడం ఎందుకు, ఇక నీ భార్యతో హ్యాపీగా ఉంటున్నావు కదా, ఇక నీ లైఫ్ని నువ్వు ఎంజాయ్ చేయి, ఇక నేను పాయిజన్ తాగి చనిపోదాం అనుకుంటున్నాను. ఇక దర్శన్ కోపంతో, ఏంటి సమీరా అసలు నీకు బుద్ధుందా? శరణ్య కొట్టగానే నువ్వు అలాంటి పని చేస్తావా? నేను వెళ్ళి శరణ్యను నిలదీస్తాను, నువ్వు అలాంటి పిచ్చి పనులు చేయకు, అర్థమైందా సమీరా అనుకుంటూ ఇక దర్శన్ కోపంతో శరణ్య దగ్గరికి వెళ్ళి, శరణ్య నువ్వు సమీరాని కొట్టావా? అవునండి కొట్టాను. అసలు ఎందుకు కొట్టావు? మీతో నేను సంసారం చేయకూడదట, అసలు మీరు నన్ను భార్యగా ఊహించుకోవట్లేదట, దర్శన్ ఎప్పుడు నా వాడే అంటున్నాడు. అలా అంటే ఏ భార్య అయినా సహిస్తుందా అండి? ఒక్కసారి ఆలోచించండి, నా ప్లేస్లో ఉండి మీరే ఆలోచించండి, మీకు కూడా ఎంత కోపం వస్తుందో అప్పుడు మీకే అర్థమవుతుందండి. ఇది విని దర్శన్ ఇక కోపంతో, శరణ్య నువ్వు అలా చేసుండకూడదు, నువ్వు అలా చేసినందుకు సమీర సూసైడ్ చేసుకోవాలనుకుంటుంది. సమీర క్యాజువల్గా ఒక ఫ్రెండ్ లాగా వస్తుంది, నువ్వు కూడా ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయి, అంతేగాని నువ్వు తన మీద చేయి చేసుకోవడం ఏంటి? కానీ తను అలా మాట్లాడలేదండి, దయచేసి నా మాట వినండి. చూడు శరణ్య, సమీర ఇక్కడికి వస్తుంది, జస్ట్ నాతో మాట్లాడడానికి ఫ్రెండ్లా వస్తుంది, అంతేగాని నువ్వు తన మీద చేయి చేసుకోవడంలో కానీ లేకపోతే తను నచ్చిందని కోపంగా ఉండడం కానీ అలాంటివి చేయకు. ఇది విని విశ్వనాథం గీత కోపంతో, ఏంటి అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారు? మీరు ప్రేమించిన అమ్మాయి ఇంటికి వస్తే ఏ భార్య అయినా ఊరుకుంటుందా? ఇక దర్శన్ వెంటనే, చూడండి మామయ్య గారు, నేను అలాంటి తప్పు చేయను, నేను అలాంటి వాణ్ణి కూడా కాదు. తను నన్ను పెళ్లి చేసుకోవాలని భావనలో ఉంది, కానీ శరణ్య గురించి తెలిసిన తర్వాత నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? తను నాతో ఫ్రెండ్లీగా ఉంటుంది, సమీరా కూడా తోడుగా ఉండడానికి ఎవరినో ఇచ్చి పెళ్లి చేయాలి కదా, అందుకే.
సమీరా కూడా పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను శరణ్య, నువ్వేమంటావు? ఇది విని శరణ్య సంతోషంతో, అంటే ఆయన గారు సమీరాని మర్చిపోతున్నాడన్నమాట, చాలా సంతోషంగా ఉంది. ఇక శరణ్య మనసులో, సమీరా నా మొగుణ్ణి గ్రిప్పులో పెట్టుకోవాలనుకున్నావు, కానీ నా భర్త మాత్రం నీకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు. నాకు తెలుసు సమీరా, నువ్వేదో ప్లాన్ చేస్తావని నాకు బాగా తెలుసు. నా భర్తను లొంగ తీసుకొని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు. మా అత్తయ్య నేను ఉండగా నువ్వేం చేయలేవు. ఇక విశ్వనాథం గీత వెంటనే, అమ్మ శరణ్య నువ్వు ఆయన దగ్గర జాగ్రత్తగా ఉండు. ఎప్పుడైనా సమీరా వస్తే తనని అబ్జర్వ్ చేయమ్మా, అప్పుడే నీ కాపురం చక్కగా ఉంటుంది. మీ అత్తయ్య చెప్పింది కదా, ఎంత కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోవాలని. అలాగే నువ్వు కూడా చేయమ్మా, నీ భర్తను నీ వైపుకు లొంగ తీసుకునే ప్రయత్నం చేయి. అప్పుడే అల్లుడు గారు నీకు సొంతమవుతాడు. అలాగే అమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇటు ఏమో ఆనంద భైరవి సంతోషంతో, అంటే నేను అనుకున్నట్టుగా దర్శన్ శరణ్య దగ్గరవుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. వీళ్ళిద్దరికీ ఇక ఏ చిక్కుముడి అంటూ ఉండదు అని ఆనంద సంతోషపడుతుంటే ఇంతలో అనన్య వచ్చి, ఏంటత్తయ్య సంతోషపడిపోతున్నారు? ఓహో, శరణ్య ఉన్న మరిది గారు ఇద్దరు ఒకటయ్యేసరికి మీరు చాలా సంతోషపడిపోతున్నారు. అయినా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటున్నారని ఎలా అనుకుంటారు? ఇద్దరికి కూడా మళ్ళీ గొడవలు వస్తాయి. ఇక్కడ ఈ అనన్య ఉన్నాక మీరు ఏమీ చేయలేరు. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తాను, అర్థమైందా అత్తయ్య? ఏంటి అనన్య, ఏం చెప్పాలో తెలియక ఇక వాళ్ళిద్దరూ కలిసి ఉండడం ఓర్వలేక నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. పాపం పిచ్చి పిలుక. ఈ ఆనందంతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో మళ్ళీ నీకు రుచి చూపించాలనా అనన్య? చూడత్తయ్య, ముందు ముందు ఏం జరుగుతుందో మీరే చూస్తారు. అది చూద్దాం పిచ్చి పిచ్చుక. ఇటు ఏమో కాంచన టెన్షన్ పడిపోతుంటే ఇంతలో అనన్య వచ్చి, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఏం ఆలోచిస్తానేందమ్మీ, మీ నాయన ఇక్కడనే సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా మా నాన్న సెక్యూరిటీగా పనిచేయడం ఏంటి? అంటే అది నేను సీరియల్ చూశానమ్మే, అందులో తన బిడ్డకు అన్ని రహస్యాలు చెప్పకుండా తన బిడ్డతోనే అమ్మ ఉంటుంది. కానీ నాన్న సంగతి చెప్తే చెప్పనివ్వదు. పాపం తన ఇంట్లోనే సెక్యూరిటీగా ఉంటున్నాడు. ఎక్కడ బిడ్డకు తెలిస్తే తల్లిని బయటికి గెంటేస్తుందేమోనని రహస్యంగా దాస్తుంది అమ్మే. ఏంటమ్మా అసలు నీకు బుద్ధుంది మాట్లాడుతున్నావా? అయినా ఈ సీరియల్ గోల ఏంటి? నా టెన్షన్లో నేనున్నాను, ఈ ఆనందం నేను వేసిన ప్లాన్లన్నీ చిచ్చు పెడుతుంది. అక్కడ ఆ శరణ్యేమో మరిది గారితో సంతోషంగా ఉంది. ఇక్కడ నేను ప్లాన్ల మీద ప్లాన్లు వేసి ఈ ఆనంద వలలో చిక్కుకొని నాకు దెబ్బ మీద దెబ్బ కొడుతుంది.
నాకు ఎక్కడ మనశ్శాంతి లేదు అనుకుంటూ అనన్య వెళ్ళిపోగానే ఇక కాంచన వెంటనే, అమ్మయ్యా, ఇప్పుడు ఈ విషయం మా అమ్మకి తెలియలేదు. తెలిసి ఉంటేనా ఈ అమ్మి కూడా నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసేది అనుకుంటూ కాంచన టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.